Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ దేవరా. రెండు వేల ఇరవై నాలుగు విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. అయితే ఈరోజు ఇరవై రెండవ వార్డులో గంజాయికి సంబంధించిన ఇన్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. యువత అనేది చెడిపోతుంది. దానికి కేవలం దానికి కారణం ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం అని చెప్పేసి పబ్లిక్లో కొంచెం తెలుసుకుంటే ఈ దీని వెనకతల పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ ఉన్నాడని, బ్యాక్గ్రౌండ్లో చిల్లర వ్యాపారాలు ఇలాంటివన్నీ చేస్తున్నాడని, ఈ గంజాయిలు ఇలాంటివన్నీ వ్యాపార వ్యాపారాలన్నీ చేస్తున్నాడని అందరూ పబ్లిక్లో అనుకుంటున్నారు. అనవసరంగా ఎవరి మీద నింద వేయకూడదని చెప్పేసి మనము ఎవరు దీని వెనకాల ఎవరున్నారో ఏంటో కనుక్కుందాం అనే టైంకి పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ భయపడ్డాడో ఏంటో తెలీదు, వ్యాపారస్తులు ఇవన్నీ చేస్తున్నారు, అక్కడ దుకాణాలు పీకేయాలని చెప్పేసి జీవీఎంసీ కమిషనర్కి లెటర్ పెట్టారు. ఈ వ్యాపారస్తులు ఈ చిల్లర వ్యాపార వ్యాపారాలు చేస్తున్నారని, మళ్ళీ మత్తు పదార్థాలు గంజాయి ఇలాంటివి అమ్ముతున్నారని చెప్పేసి క్లారిటీగా లెటర్ రాసి అతను సంతకం పెట్టి మరీ లెటర్ పెట్టారు జీవీఎంసీ కమిషనర్కి. కానీ జీవీఎంసీ కమిషనర్ నుంచి ఎటువంటి ఎటువంటి నోటీసులు లేకపోవడం వల్ల దుకాణాలు సేఫ్ అయ్యాయి. అయితే ఈరోజు పీతలమూర్తి యాదవ్ అన్నాడు ఈ గంజాయి వ్యాపారం అనేది చేస్తున్నాడు అంటారా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎవరికి బయటికి తెలియనంత వరకు అయితే మాత్రం అందరూ పబ్లిక్లో అనుకుంది మాత్రం ఒకటే, అతను బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వ్యాపారం అనేది చేస్తున్నాడని అంటున్నారు. అయితే దీని మీద ఈరోజు పదకొండు పాయింట్ ఐదు కోట్లు అనేది నార్మల్గా వర్డ్లో ఖర్చు పెట్టానని కూడా మనకి ఆర్టికల్ రాయించడం, ప్రెస్లో చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు రోడ్లు రోడ్లు అనేవి చూస్తే గుంతలు పడిపోయి ఉన్నాయి. అతను అసలు రోడ్డు వేసారా లేదా ఇవన్నీ ఎవరికి తెలియదు. అయితే ఈ గుంతలు అనేవి తప్పుకొచ్చి చేస్తారో మళ్ళీ రోడ్లు కొత్తగా వేస్తారో అనేది మరి అతని ఇష్టం అది. అలానే లైట్లు కూడా వెలిగిపోతున్నాయి అది ఇది అనేసి అన్నారు. స్ట్రీట్ ల్యాంప్స్ ఎక్కడ వెలగట్లేదు, అది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మంచిది. అలానే పీతలమూర్తి గారికి ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసిందంటే రోడ్లన్నీ కొంచెం నీట్గా వేస్తే మంచిది. మీరు పదకొండు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు పెట్టా అన్నారు, ఎక్కడ ఖర్చు పెట్టారో తెలియదు. కొంచెం అలాంటివన్నీ చూసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ దేవరా. రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను. అయితే ఈరోజు ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ కోసం మనం మాట్లాడుతున్నాం. అయితే ఈరోజు ఏంటంటే వార్డులో సమస్యలు ఎంత ఉన్నా మూడేళ్ళు అయ్యింది గెలిచి, ఈరోజు కూడా అతను ఏ రోజు వార్డు అనేది మర్చిపోయి ఎక్కడెక్కడో ఏదో కారణాలు వెతుక్కుంటూ ప్రెస్ మీట్లు పెట్టి పబ్లిసిటీ అనేది చేస్తున్నారు. ఈ జనాలకు అవసరం లేని పబ్లిసి పబ్లిసిటీ అనేది అసలు ఎందుకు అనేది ఎవరు ప్రశ్నించట్లేదు. అందులో అతని శాలరీ ఎనిమిది వేలు, ఒక కార్పొరేటర్ అనే పర్సన్కి ఎనిమిది వేలు. అలాంటిది ఈరోజు అతను రోజుకో ప్రెస్ మీట్ పెట్టినా సరే అతనికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది ఏంటి అనేది ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. అయితే ఈ రోజు ఏంటంటే అతను ఎక్కడైనా ఏదైనా పబ్లిసిటీ కార్పొరేటర్ సెటిల్మెంట్ దందా అనేది ఒక లోకల్ పేపర్స్లో అనేవి చూపిస్తున్నారు తప్ప స్టేట్ న్యూస్లో అవనే దేంట్లో సిటీ న్యూస్ అవనే దేంట్లోనే చూపించట్లేదు. అది ఎవరు ఎందుకు ప్రశ్నించట్లేదు. అలానే ఈరోజు ఇతను ఎండార్లో ఇరవై ఐదు కోట్ల వ్యవస్థలో జోక్యం చేసుకున్నారని, ఇంకా సంథింగ్ ఐదు కోట్లు అడ్వాన్స్ తీసుకున్నారని చెప్పేసి ఇలాంటివన్నీ లోకల్ పేపర్స్లో వేస్తున్నారు తప్ప ఏ రోజు సిటీ న్యూస్ అవనే స్టేట్ న్యూస్ అవనే ఎవ్వరు అసలు కనీసం పట్టించుకోలేదు. ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి అతను రోజుకో పర్సన్ పక్కన కూర్చోబెట్టుకొని రోజుకొకరిని అడిగి ఈరోజు ప్రెస్ ప్రెస్ పెట్టాలి రండి అని చెప్పేసి బతిమాలుకొని బలవంతంగా కూర్చోబెట్టి చేసుకుంటున్నారేమో తప్ప ఏ రోజు ఇష్ట ప్రకారంగా ఎవరు అతని దగ్గరికి వెళ్ళట్లేదు. ఈ రోజు కూడా వార్డులో అతను అతనంటూ నచ్చలేనాడు తప్ప నచ్చిన ఒక ఓటర్ కూడా లేడు ఈ రోజు కూడా.